Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మనం వీడియోలో volunteers సంబంధించి ఏ అయితే 2 నెలల పెండింగ్ జీతాలు ఉన్నాయో వీటిని ఇవ్వాలి, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగించాలని త్వరలోనే volunteers ఉద్యమం అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తున్న ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ Telegram group link అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే త్వరలోనే volunteers ఉద్యమం అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా ఒక న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు, ఉద్యమ బాటలో వాలంటీర్లని. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వాలంటీర్లు ఉద్యమ బాట పట్టనున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక తమ ఉద్యోగ భద్రత ప్రశ్నార్థకంగా మారడంతో ఆందోళనకు సిద్ధమయ్యారు. 2 నెలలుగా తమకు వేతనాలు ఇవ్వకుండా కనీసం పనులు కూడా చెప్పకపోవడంపై volunteers అయితే ఆవేదన చెందుతున్నారు. గత ప్రభుత్వం మొత్తం 2,65,000 మంది వాలంటీర్స్ని అయితే నియమించింది. వీళ్ళలో 1,90,000 మంది వాలంటీర్ రాజీనామా చేసి వైసీపీకి అనుకూలంగా ప్రచారం నిర్వహించారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో అప్పటి నుంచి వాలంటీర్ల కష్టాలు అయితే మొదలయ్యాయి. ఇప్పటికే 2 నెలలుగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది సచివాలయం ఎంప్లాయీస్ అదేవిధంగా ఇతర సిబ్బందితో డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారు. కేవలం volunteers సచివాలయంకి వెళ్ళి సైన్ చేయడం తప్ప ఎటువంటి విధులు చెప్పకపోవడంతో ఉద్యోగ భద్రతపై వాళ్ళు ఆందోళన అయితే చెందుతున్నారు. దీనికి తోడు 2 నెలలుగా జీతాలు కూడా విడుదల చేయకపోవడంతో ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ volunteers యూనియన్గా ఏర్పడి మంత్రులు, అధికారులకు పలుమార్లు వినతిపత్రాలు అయితే అందజేశారు. అయితే ఇప్పటికీ వాలంటీర్ సమస్య అనేది ఎవరూ పరిష్కరించలేదు. వాలంటీర్ల సమస్య పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ volunteers అసోసియేషన్ ఆధ్వర్యంలో volunteers ఉద్యమ బాట పట్టనున్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించడంతో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీ 10,000 రూపాయల గౌరవ వేతనం అందించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి గారికి, వివిధ మంత్రులకి, అదేవిధంగా ఎమ్మెల్సీలకి వినతిపత్రాలు అందజేయడం జరిగింది. ఏదైతే ఈ నెల 27న జరిగే కేబినెట్ సమావేశం ఉందో volunteers వ్యవస్థకి న్యాయం చేస్తూ నిర్ణయం తీసుకోవాలని, ఒకవేళ ఎటువంటి నిర్ణయం కానీ తీసుకుపోయినట్లయితే volunteers అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు అయితే చేపట్టనున్నారు. దీనికి సంబంధించి ఈ నెల 31న కార్యాచరణ అనేది నిర్వహించనున్నారు. తర్వాత ఈ ఉద్యమానికి సంబంధించి ఆందోళన అయితే నిర్వహించనున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఉన్న మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.